నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Bhanu. Welcome to our channel SP vlogs. ఈ వీడియోలో పొయ్యి వెలిగించకుండా, ఎక్కువ శ్రమ లేకుండా 3 నిమిషాల్లో అన్ని ఇంట్లో ఉండే 3 ఇంగ్రీడియంట్స్తో యాపిల్ షేప్ స్వీట్ చేసుకుందాం. మన ఇంట్లో ఉండే ఏ కప్ అయినా గిన్నెనైనా తీసుకుని అరకప్పు పంచదార పొడిని తీసుకోండి. పంచదారని మిక్సీ పట్టి పంచదార పొడిని తీసుకోండి. ఒక బౌల్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసి గ్రైండ్ చేసుకున్న పంచదార పొడిని వేసుకుని నెయ్యి పంచదార పౌడరు మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుని, మనం ఏ కప్పుతో అయితే షుగర్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పు, అదేనండి వేయించిన శనగపప్పు అంటారు కదా, ఆ పప్పుని తీసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పప్పుల పొడిని బౌల్లోకి వేసి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని పంచదార పౌడరు, నెయ్యి, పప్పుల పొడి అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని ముందుగా కాచి చల్లార్చిన పాలు ఒక స్పూన్ వేసి కలుపుకోవాలి. నాకు ఇంకో అర స్పూను పాలు పట్టాయి. ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న ముద్దను తీసుకుని బాల్ లాగా చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో బాల్ లాగా చేసుకున్నాక మిడిల్లో లైట్గా ఇలా ప్రెస్ చేసి స్లోగా రెండు అరచేతుల మధ్యలో పెట్టి యాపిల్ షేప్ కోసం రౌండ్గా చెయ్యాలి. చూడండి, ఇలా చెయ్యాలి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే ఇంకొకసారి చూపిస్తున్నాను. చిన్న ముద్దను తీసుకొని బాల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మిడిల్లో లైట్గా ప్రెస్ చేసి స్లోగా రెండు అరచేతుల మధ్యలో పెట్టి యాపిల్ షేప్ కోసం రౌండ్గా చేయాలి. ఇలా చేసిన తర్వాత మొత్తం పిండితో ఇలా తయారు చేసుకున్న వాటిని స్వీట్స్ని ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఇలాగే మొత్తం చేసుకున్న తర్వాత యాపిల్ మీద కాడ కోసం లవంగాలు తీసుకుని స్వీట్ మిడిల్లో లైట్గా ప్రెస్ చేసి ఉంచండి. ఇలాగే అన్నిటికీ లవంగాలు పెట్టిన తర్వాత ఆకు షేపు రావటం కోసం పిస్తా పప్పును తీసుకుని సగానికి కట్ చేసి పెట్టేశాను. అంతేనండి, అన్నీ ఇంట్లో ఉండే ఐటమ్స్తో 3 నిమిషాల్లో పొయ్యి వెలిగించకుండా యాపిల్ షేప్లో స్వీట్ రెడీ అయ్యింది. పిల్లలు అడిగినప్పుడు కానీ మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడైనా తక్కువ టైంలో చేసే ఈ యాపిల్ షేప్ స్వీటు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.